రేపు aashadabudhavaram ఎంతో శక్తివంతమైన రోజు. మనకు అమావాస్యకు కూడా ముందు కూడా వస్తుంది కాబట్టి ఈ బుధవారం అనేది చాలా పవర్ఫుల్ అనమాట. అందులో ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి బుధవారానికి ఏంటంటే అతేంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే అమావాస్యకు కూడా ముందు వస్తుంది కాబట్టి మీరు తులసి చెట్టు మీద ఇది గనక చల్లినట్లయితే మనకు అమావాస్య తాలూకా ఉన్నటువంటి ఎటువంటి ఎఫెక్టు కూడా మనకు పడకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే తులసి మొక్క ఉన్నటువంటి ఇల్లును మనం దేవాలయంతో పోల్చుకోవచ్చు. తులసి మొక్క ఏ ఇంట్లో అయితే పెంచుకుంటూ ఉంటారో ఆ ఇంట్లో ఏంటంటే దైవశక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. దుష్ట శక్తులు ఆ ఇంటి దరిదాపుల్లోకి రావటానికి కూడా భయపడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి తులసి మొక్క ఉన్న ఇల్లు అంత పవిత్రమైనది, అంత ప్రత్యేకమైనది. మనము అంటే తులసి మొక్క ఏంటంటే మన ఇంటికి రక్షణలాగా నిలబడుతుంది. అలాంటి తులసి మొక్క మీద మనం ఇలా చల్లటం వల్ల ఏంటంటే మనకు ఎలాంటి చి చెడు కీడు ఇలాంటివన్నీ కూడా రాకుండా ఈ అమావాస్య తాలూకా ఎటువంటి ఎఫెక్టు పడకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది బాగా సిద్ధిస్తుందన్నమాట. అందులో మనకు మరుసటి రోజు నుంచి మళ్ళీ ఇంకొక విశిష్టత ఏంటంటే శ్రావణ మాసం కూడా మొదలవుతుందన్నమాట. కాబట్టి శ్రావణ మాసం అంటే ఎంతో మంచి మాసంగా మనం చెప్పుకుంటూ ఉంటారు. శ్రావణ మాసంలో శుభకార్యాలన్నీ కూడా మొదలు పెట్టుకుంటూ ఉంటారనమాట. అంటే పెళ్ళిళ్ళు అవ్వచ్చు, లేకపోతే గృహ నిర్మాణాలు అవ్వచ్చు, ఇలాంటివన్నీ శ్రావణ మాసంలో చక్కగా శుభకార్యాలు చేసుకుంటారు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో మనకు చక్కగా ఇలా ఇలా శుద్ధి చేసుకున్నట్లయితే అంటే మనం తులసి మొక్క మీద ఇలా చల్లటం వల్ల ఏంటంటే మనకంతా మొక్క కూడా శుద్ధి అవుతుంది, పవిత్రంగా మారుతుంది. దానివల్ల మన ఇల్లు మనము కూడా బాగా కలిసి రావటానికి, మన పరంగా కూడా డబ్బు పరంగా సమస్య లేదన్నా ఉన్నా తొలగిపోవటానికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా సిద్ధిస్తుందన్నమాట. చాలా చాలా సింపుల్గా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. దీనికి మీరు ఎక్కువగా చేయాల్సిన పని కూడా ఏమీ లేదనమాట. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చక్కగా రేపు aashadabudhavaram కాబట్టి ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము, అలాగే గుమ్మం బయట కూడా ముగ్గు వేసుకోవటము, కాస్త ఇంటిని కూడా శుభ్రం చేసుకోవటము ఇలాంటివి చేసుకోండి. అలాగే తప్పనిసరిగా స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేస్తారు కదా, అలాగే తులసి మొక్క ఉన్నటువంటి ఇంట్లో కూడా తులసి మొక్క దగ్గర కూడా దీపం వెలిగిస్తూ ఉంటారనమాట. అలా దీపం వెలిగించేటప్పుడు ఏంటంటే చాలామంది ఆ పని వరకే చూసుకొని పక్కకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ తులసి మొక్క దగ్గర మనం ఎంతసేపటికి దీపం వెలిగించామా, లే మనం పూజ చేసుకున్నామా, దండం పెట్టుకున్నామా, తాకామా, ప్రదక్షిణలు చేశామా, ఇంతవరకే కాకుండా తులసి మొక్క దగ్గర మనం కొన్ని పరి పరిహారాలు ఇలాంటివి కూడా చేయటం వల్ల ఏంటంటే మనం చేసేటటువంటి పూజలకు, మనం చేసేటటువంటి పరిహారాలకు మనం పడే కష్టానికి కూడా ఉపయోగం ఉంటుందన్నమాట. అంటే ఇంట్లో ఎలాగైతే దీపారాధన చేసుకుంటే మనకు బాగా కలిసి వస్తుందో, ఇంటిని శుభ్రం చేసుకుని నియమాలు ఇంటి లోపల ఎలాగైతే ఆచరిస్తామో అలాగే తులసి మొక్క దగ్గర కూడా కొన్ని నియమాలు అనేవి తప్పనిసరిగా ఆచరించాలన్నమాట. అంటే ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవటము, ఇలాంటివి తులసి మొక్క మీద ఎలాంటివి చల్లుకోవటము. ఎందుకంటే తులసి మొక్క అనేది బాగా ఎదిగినప్పుడు ఏంటంటే గుబురుగా పెరిగినప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందనమాట. తులసి మొక్క పెరుగుదలను బట్టి కూడా మన సంపాదనను నిర్ణయించుకోవచ్చు అనమాట. ఏ ఇంట్లో అయితే తులసమ్మ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కూడా తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుందన్నమాట. మీరు గమనించుకోండి, తులసి మొక్కకు ఎవరైతే పూజలు చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో బాగా కలిసి వస్తుంది. చాలా వరకు కూడా తులసి మొక్క లేని ఇంట్లో ఉన్నటువంటి సమస్యలతో మీరు పోల్చినట్లయితే ఇక్కడ ఈ ఇంట్లో వాళ్ళకేంటంటే చాలా వరకు సమస్యలు తక్కువగా ఉంటాయి. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఒక మంచి వాతావరణం అనేది క్రియేట్ అవుతుందన్నమాట. అంటే తులసి మొక్క ఉన్నటువంటి ఇంట్లో గాలి కూడా మంచి స్వచ్ఛమైనటువంటి గాలి, ఎక్కువగా ఆక్సిజన్ను కూడా మనకు విడుదల చేస్తుందన్నమాట. ఆరోగ్యపరంగా కూడా మనకు చాలా మంచిది. పరిహారంతో పాటుగా ఆరోగ్యపరంగా కూడా తులసి ఆకులు రోజు రెండు ఆకులు తిన్నా కూడా మనకేదన్నా అనారోగ్య సమస్యలున్నా కూడా తగ్గిపోతాయి, బరువు తగ్గుతారు, చర్మం కాంతివంతంగా మారుతుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఆకులు తులసి ఆకు తిన్నా లేదా తులసి ఆకులతో కషాయం చేసుకొని తాగినా ఇలా చేసినా కూడా మనకు ఆరోగ్యం కూడా బాగుంటుందన్నమాట. అయితే తులసి మొక్కను పూజించేటటువంటి ఆ మొక్క యొక్క ఆకులు మనం కొయ్యకూడదు. తుల మీకు ఇలా కావాలి అని అనుకుంటే తినాలి, లేదా కషాయం రూపంలో టీ రూపంలో కాచుకోవాలి అని అంటే ఇంకో మొక్కను పెంచుకొని ఆ మొక్క యొక్క ఆకులు మీరు ఉపయోగించుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అలాగే తులసి మొక్కను ఎలా పడితే అలా తాకకూడదు, శుద్ధిగా ఉండాలి. ముఖ్యంగా బుధవారం రోజున ఇలా తులసి మొక్క మీద చల్లటం వల్ల ఏంటంటే మనకు జాతక పరంగా ఉన్నటువంటి దోషాలు అనేవి తొలగిపోతాయన్నమాట. ఎందుకంటే మనం ఎన్ని చేసినా కూడా మన జాతకము, మన యొక్క తలరాత అనేది బాగోలేనప్పుడు మనకు సమస్యలు అనేవి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి జాతక దోషాలు అనేవి తొలగిపోవటానికి ఈ పరిహారం అనేది బాగా సిద్ధిస్తుంది. ఎందుకంటే డబ్బు పరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారన్నమాట. అప్పుల సమస్యలని, ఆర్థిక సమస్యలని, లేకపోతే ఏదన్నా ఇంటి పరంగా కొంతమంది అద్దెళ్ళల్లో ఉంటుంటే ఇలాంటివి తులసి పూజలు చేసుకుందామన్న కుదరదు. ఏంటంటే మనశ్శాంతి అనేది ఉండదు. ఇలా చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి ఏ సమస్యలున్నా కూడా ఈ పరిహారం అనేది ఆ సమస్యలన్నింటినీ కూడా తీసేస్తుందన్నమాట. తులసి మొక్కకు ప్రతిరోజు కూడా నీటిని పొయ్యాలి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత నీటిని పోయకూడదు, తులసి ఆకులు గిల్లకూడదు. ఎప్పుడైనా సరే ఏ మొక్కలకైనా సరేనండి, సాయంత్రం ఆరు గంటల లోపే మీరు నీటిని పోయాలన్నా లేకపోతే ఏదన్నా పువ్వులు కోసుకోవాలన్నా ఆరు లోపే చేసుకోవాలి. కానీ ఆరు దాటిన తర్వాత మనకి చెట్లు ఏంటంటే నిద్రించే నిద్రించే టైం టైం అనమాట. అంటే ఆ సమయంలో నీటిని పోసినా కదిలించినా కూడా ఎంతో పాపం అనేది తగులుతూ ఉంటుందన్నమాట. ఇలాంటివి నమ్మరు, కానీ తెలిసి తెలియక చేసే పాపాల వల్ల ఏంటంటే మన యొక్క వారసత్వాలు ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు అనేవి కూడా మీకు బాగా ఉపయోగపడతాయి. అయితే తులసి మొక్క మీరు అంటే పెంచే విధానం కూడా బాగుండాలన్నమాట. ఆ తులసి మొక్క బాగా పెరిగేదాన్ని బట్టి మీకు బాగా కలుసుబాటు అనేది ఉంటుంది. ఎందుకంటే ఏదన్నా ఆకులన్నీ కూడా రాలిపోవటము, ఆకులు బెజ్జాలు పడిపోవటము, చిల్లులు పడిపోవటము, ఇలాంటివన్నీ కూడా ఆకంతా కూడా పసుపు రంగులో మారిపోవటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా తులసి మొక్క ఏంటంటే నిద్రపోతుంది అని అంటారు. అలా నిద్రపోతే ఏంటంటే సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఏదో ఇంట్లో కీడు తిరుగుతుంది, చెడు శక్తులు ప్రవేశించబోతున్నాయి, ఏదో చెడు జరగబోతుంది అని అర్థం అనమాట. కాబట్టి తులసి మొక్క పెంచేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. మనం పిల్లల్ని ఎంత జాగ్రత్తగా అయితే పెంచుకుంటున్నామో తులసి మొక్కను కూడా జాగ్రత్తగా పెంచుకోవాలి. కొన్ని నియమాలు అనేవి పాటించాలన్నమాట. అలాంటి వాటికి ఈ పరిహారం అనేది బాగా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి మీరేంటంటే ప్రత్యేకంగా ఈ aashadabudhavaram రోజున, అందులో అమావాస్యకు కూడా ముందు వచ్చేటటువంటి రోజు కాబట్టి చాలా పవర్ఫుల్ కాబట్టి మీరు తులసి మొక్క మీద చల్లాల్సింది ఏంటంటే ఒక గ్లాసుతో మజ్జిగ తీసుకోండి. మజ్జిగేలే అని చెప్పి అనుకోవద్దండి. మజ్జిగ అనేది చాలా శక్తివంతమైనవి. మనం ఏంటంటే పెరుగును రాత్రి మనం తోడు పెట్టుకొని మరుసటి రోజు ఉదయానికి అది పెరుగుగా మారుతుందనమాట. అంటే అందులో ఏంటంటే పెరుగుగా మారేటటువంటి క్రమంలో ఒక మంచి బ్యాక్టీరియా అనేది యాడ్ అవుతుందన్నమాట. కాబట్టి మనం తులసి మొక్క మీద ఈ మజ్జిగను చల్లటం వలన ఈ మజ్జిగలో ఏంటంటే కొంచెం చిటికెడంత పసుపును కూడా వేసి చల్లాలన్నమాట. ఈ మజ్జిగ ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనవి. తులసి మొక్క మీద మనం ఇలా చల్లటం వలన ఏంటి అనంటే తులసి మొక్క ఇలా నిద్రపోకుండా, అంటే ఎండిపోకుండా, ఆకులు పసుపు రంగులోకి మారకుండా, తులసి మొక్క కూడా ఆకులు ఏంటంటే చక్కగా గుబురుగా పెరిగేటట్లుగా ఇలాంటివన్నీ కూడా బాగుండటానికి మనకి ఈ మజ్జిగ పసుపుతో కలిపినటువంటి మజ్జిగను చిలకరించండి మీరు ఆకుల మీద. అలాగే ఇంకా మిగిలినవి కాసిన మజ్జిగుంటే తులసి మొక్క మొదట్లో కూడా పోయండి. ఇలా పోయటం వలన ఏంటంటే ఏదన్నా పురుగులు కానీ ఏదన్నా క్రిములు కానీ ఏదన్నా ఉన్నా కూడా అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఎందుకంటే తులసి మన్ను కూడా చాలా పవిత్రమైందనమాట. మనం తులసి ఏదన్నా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు కానివ్వండి, ఇలాంటప్పుడు తులసి మొక్క ఎదురుగా వచ్చేటట్లు పెట్టుకొని వెళ్తే ఆ పని అనేది బాగా మంచి సక్సెస్ అయిద్ది అనమాట. పిల్లల ఎగ్జామ్స్ టైం అప్పుడు కానీ, ఏదన్నా పెళ్ళిళ్ళప్పుడు కానీ, ఇలాంటి ఏదన్నా శుభకార్యాలకు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కానీ అట్లా తులసి మొక్క ఎదురుగా వచ్చేటట్లు పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే తులసి మన్నును కూడా కాస్త నుదుటిన ధరించినా కూడా చాలా మంచిదనమాట. కాబట్టి మరి అలాంటివి చేసినప్పుడు క్రిములు అనేవి ఉండకూడదు కదా. కాబట్టి ఇట్లా ఇట్లా ఒక గాజు గ్లాసులో మజ్జిగ తీసుకొని అందులో చిటికెడంత పసుపు వేసుకొని ఆ మజ్జిగ నీటిని ఏంటంటే ఆ తులసి ఆకుల మీద చిలకరించండి. అలాగే మిగిలినవి తులసి మొక్క మొదట్లో పోయండి. ఇలా చేయటం వలన తులసి మొక్క బాగా పెరుగుతుంది. ఈ ఆకు రాలే సమస్యలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. మీకు బాగా కలిసి వస్తుంది. తులసి మొక్క పెరిగే విధానాన్ని బట్టి గుబురుగా మీకు సంపాదన కూడా బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి పరిహారం, చాలా సింపుల్ పరిహారం అనమాట. కాబట్టి రేపు మర్చిపోకుండా సింపుల్గా ఇలా చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే అర్థమవుతుందన్నమాట. అంత మంచి పవర్ఫుల్ రిజల్ట్ అనేది ఇస్తుంది. మీరు కోరింది కోరినట్లుగా కొన్ని క్షణాల్లోనే జరగటం అనేది మొదలవుతుంది.
అలాగే ముఖ్యంగా మీ యొక్క జాతకాన్ని మారుస్తుందన్నమాట ఈ పరిహారం. ఎందుకంటే పెరుగులో కూడా మనకు లక్ష్మీదేవి ఉంటుంది. మరి పెరుగన్నా మజ్జిగన్నా కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పదార్థాలు అనమాట. మనకు తెలుపు రంగులో ఉంటాయి, చాలా శక్తివంతంగా ఉంటాయన్నమాట. తెలుపు రంగును లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందన్నమాట. కాబట్టి ఇలా చేయటం వలన ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుంది. ఇది మీరు ఉదయమైనా చేసుకోవచ్చు, లేదా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇలా చేసేసుకొని చక్కగా మీరు కావాలి అని అనుకుంటే దీపారాధన చేసుకోండి. అయితే మీరు స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇలా చేయాల్సి ఉంటుందన్నమాట. అలా చేసినప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ పరిహారం చేసే రోజున కూడా నాన్ వెజ్ అనేది తినకూడదు, నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మనం దైవానికి సంబంధించినటువంటి ఏ చిన్న పని చేసినా కూడా నియమాలు అనేవి తప్పనిసరిగా ఉపయోగించుకోవాలన్నమాట. అలా చేసినప్పుడు మనం చేసే చిన్న పనికైనా సరే పెద్ద ఫలితం అనేది ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. అలా కలిగినప్పుడు తక్కువ సమయంలో ఎక్కువ స్థాయికి ఎదగగలుగుతామన్నమాట. పెద్ద పెద్ద గొప్ప గొప్ప ధనవంతుల రహస్యాలు కూడా ఇలాంటివి. కాబట్టి సింపుల్గా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి? రేపు aashadabudhavaram రోజున తులసి మొక్క పైన సింపుల్గా ఏం చల్లాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.